ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ అవుతుందండి. అంటే వేసవకాలం కనుక ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ చేస్తాం. తొమ్మిదిన్నరకి ముగింపు ముగింపులోకి వస్తుంది. మామూలుగా రెగ్యులర్గా అయితే ఏడున్నరకు స్టార్ట్ అయ్యి పది గంటల వరకు జరుగుతుందమ్మా. మా చర్చి పేరు బైబిల్ మిషన్. ఇక్కడ స్థాపించి పది సంవత్సరాలు అయింది. అది ఇక్కడ మా చర్చ్ మెంబర్స్ ఒక నలభై మంది ఇక్కడ ఉంటారు. ఇక్కడ నలభై మంది మేము కూడుకుంటాం. ప్రతి ఆదివారం అంటే మొదటి ఆదివారము సంస్కార భోజనం ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం సాయంకాలం ఏడు గంటలకు మరి ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. ఇలాగ ఈ కార్యక్రమాలు బైబిల్ మిషన్ పక్షంగా ఇక్కడ మేము జరిగిస్తున్నామండి. మరి mtv స్టార్ట్ చేసి సంవత్సరం పూర్తయింది. మొదటి వార్షికోత్సవం జరుపుతున్న సందర్భంలో మరి బైబిల్ మిషన్ సంఘం తరపున మీకు MTV కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి చాలా అనతి కాలంలోనే మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి మరి టీవీగా ఎదుగుతూ ఉంది. అందుని బట్టి నేను సంతోషిస్తున్నాను, దేవుని స్తుతిస్తున్నాను. ఇలాగూ మరి ఉన్నతమైనటువంటి మరి ఛానల్గా ఎదిగి అభివృద్ధి చెంది మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ టీవీ ద్వారా మరి వీక్షకులు చూసేటట్టుగా మరి ఎదగాలని నేను దేవుని ప్రార్థిస్తూ మరొకసారి MTV కి సంఘ సంఘ బిడ్డ పక్షంగా అలాగే మా సంఘ బిడ్డల పక్షంగా విశేష తెలియజేస్తున్నాను. మరి క్రైస్తవ సహోదరి సహోదరులకు అనేకులకు మరి మరి తెలియజేసేది ఏంటంటే, ఈ చివరి దినాలు అంత్య దినాల్లో మనం ఉంటున్నాం కనుక ప్రభు రాకడ కొరకు ఎదురు చూసే కాలం ఇది. లవొదికయ సంఘకాలము ఇది, చివరి కాలము కనుక ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి మరి సిద్ధపడాలి. ఆత్మీయంగా ప్రభువుని ఎదుర్కొనేంత పరిశుద్ధతను సంపాదించుకోవాలి. కనుక ప్రతి వారు కూడాను మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు పెట్టుకుని మరి విశ్వాసములు వెనకబడిపోయేవారు చాలామంది ఉంటున్నారు. అలా కాకుండాను మరి విశ్వాసములో బలపడి మరి ప్రభువును ప్రభు రాకడలో కలుసుకునే గొప్ప పరిశుద్ధతను సంపాదించుకునే వారు ఉండాలని మరి mtv సందర్భంగా మరి ఆ mtv ద్వారా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరణాత.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.